గైస్ ఫీడర్లు అయితే ఇగో ఆరు ఫీడర్లు అయితే పెట్టేసినాం మనం. లాస్ట్ టైం అయితే హిందీలో చేసిన, ఎందుకంటే హిందీలో చాలామంది కామెంట్ చేసిర్రు హిందీలో చేయి అనేసి. మళ్ళీ మనకి తెలుగులో కంఫర్ట్ ఉంది, అందుకే తెలుగులో వచ్చేసినాం మనం. హిందీ కూడా చేస్తా, ఒక వీడియో హిందీలో హిందీలో చేస్తా, ఒక వీడియో తెలుగులో చేస్తా. రైట్ ఫ్రెండ్స్, ఇది పిండి చెప్తా, ఇది ఒక స్పెషల్ బయట ఈ కట్ల కోసం యూజ్ చేస్తున్నా నేను, చెప్తా అది కూడా ఏం యూజ్ చేయాలో. గైస్ డబ్బాలు అయితే వేసేసిన, మొత్తం ఈడ మూడు అవతల మూడు వేసిన, ఇంకా మధ్యలో అయితే సింగ్ ఆడతా. ఇవాళ ఇంతే సెటప్. గైస్ డబ్బాలు అయితే అన్నీ వేసేసిన, ఇంకా సింగ్ ఆడుతున్నా. సింగ్ ఈడ స్పాట్ అయితే నేను నిన్న కాక మొన్న ఈడ చెరువు చేసి పోయినా, మంచిగా జమ కావచ్చు. ఇంకా సింగ్ ఇదైతే చేబామ ఆడుతున్నా ఫ్రెండ్స్. ఇది సాత్ నంబర్ హుక్కు పిండి, అదే పిండి మన డబ్బాలకు వేసింది. ఓకేనా ఫ్రెండ్స్, చూద్దాం ఎన్ని తగులుతాయో ఏందో. तो धूप मुँह पे ही मार रहा है अमन.
खाया
आया रे तो बनने तो दे, इतना अर्जेंट रहता कैसे तो
झींगा रहे तो खींच के लेके जाता ना बे। బా ఫైనల్లీ ఒకటైతే కొట్టిండు అప్పటి నుంచి. ఏ రవి చేవే
भैया ऐसा है क्या रे ने।
సింపుల్ ఆగా.
గైస్ ఫైనల్ ఒకటైతే కొట్టినా, అది ఇంత సింపుల్గా వస్తుందని నాకు కూడా తెలియదు, దుంకలే చేయాలి. రైట్ చూద్దాం.
यही दम्मू कर रही है अब से।
జైసే చెప్తే బోర్రు మా గాయస్, ఇవి ఎట్లా దమ్ చేస్తున్నాయి అంటే చెప్పలేనంత దమ్ చేస్తున్నాయి. గాయస్ రవ్వ అయితే పడ్డది. ఏ కూల్ బేబీ కూల్, ఆగా ఆగి ఆగి ఆగి.
కెమెరా ఆఫ్ చేస్తేనే మాకు చేపలు పడతాయి, లేకపోతే పడాయి.
మనకి కెమెరా ఆఫ్ చేస్తేనే మనకి తగులుతుంది, లేవా అసలు ముడతలే కూడా ముడతలే. అదేందో మళ్ళీ మళ్ళీ కెమెరా ఆఫ్ చేసి పోయిండు మనోడు, మళ్ళీ కొట్టిన. అరే ముడికే వజేస్తే కరెంట్ నేను మారేస్తారు. ఏ ఏ ఏ ఏ కూల్ బేబీ కూల్ కూల్.
మెల్లమెల్ల సైజ్ పెరుగుతూ ఉంది రౌలు అది.
కొంచెం కొంచెం పెద్దగా అవుతున్నాయి. సైజ్ అయితే బాగానే ఉంది ఇది. మనకి ఏంటంటే గాలి కొంచెం ఎక్కువ అవుతుంది, కరెక్ట్ సిగ్నల్ అర్థం అర్థమవుతలే. నేను పైనకే నాడుతున్నా ఫ్రెండ్స్ కొంచెం. రైటా? నైస్ నైస్, చాలా సేపు అయినాక పడ్డది.
డబ్బాకు లగావా, డబ్బాకు లగానా డబ్బా ఫిరా
డబ్బా
ఫిరా మచ్చి. ఆడ సింకి కొట్టిండు, ఈడ బయట తిరిగింది.
బడా है छोटा है
క్యాకి
ढील पूछ रहा नहीं शादी देखा రవ్వ పడ్డది ఫ్రెండ్స్. అక్కడ సింకి కొట్టినా ఇక్కడ వచ్చేసి రవ్వ పడ్డది మళ్ళీ డబ్బాకి. రైట్
ఇంకోటి కొట్టేసిండు.
గాయస్, మళ్ళీ ఒకటి పడ్డది.
నేను ఆడ పిండి విసుకుతున్నా.
ఆయ్ చాలా చిన్నగా ఉన్నట్టుంది ఫ్రెండ్స్ ఇది.
అయ్యో
మంచిగా ఉంది ఇగో. దీన్ని మనం రిలీజ్ చేసేసాం. ఇంత పెద్ద పెద్ద మనం తినలేము. పెద్ద చేప కొట్టినా చూసి ఎంత పెద్దదో.
డబ్బు తిరిగి డబ్బు తిరిగి డబ్బు తిరిగే.
హల్కా యారా రే
చోటా ही दिख रहा ये भी.
గాయస్, అన్నీ చిన్నగా పడుతున్నాయి. వాళ్ళు ఏమైందో ఏమో. కానీ వాళ్ళు చెరువు చేసి పోతా, రేపు కొడతా ఇక్కడ కట్లలు. గాయస్ ఇవే సైజు పడుతున్నాయి అలా, ఏమైందో ఏమో. చెరువై కరెక్ట్ చేయలే అనుకుంటా. ఆగే ఆగే, అరే చెరువై కరెక్ట్ చేయలే అనుకుంటా, దానికోసం ఇవే సైజు పడుతున్నాయి. రేపు చేద్దాం తీరా.
డబ్బా దొరుకుతుంటే మళ్ళీ కొట్టిండు. ఇది కెమెరా ఆన్ చేస్తేనే కరెక్ట్ తాకుతలేవు, కెమెరా బంద్ చేయగానే పడుతున్నాయి, మంచిగా వస్తున్నాయి తిననీకి.
Not bad, బాగానే సైజ్. ఏ ఆగనే ఆగదు ఇది గైస్. ఇవాళ చిన్న చేపలతో ఊకుంటున్నా, రేపైతే అసలు ఊకునేది లే. ఇవాళ మస్తు చెరువు చేసి పోతా, రేపైతే ఎట్లయినా కొడతా నేను పెద్దవి.
నా సెటప్ చూడు ఎట్లుందో, వీడియో తీసే సెటప్ నీట్గా. ఈడ ఎండలాగా వస్తుంటారు.
ఏం చేద్దాం, మా గొడుగు తీసుకొని కూర్చోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్.
రవ్వు రవ్వు
రవ్వు రవ్వు ఇది అలాగే గాయస్ ఎంత పెద్దవి పడుతున్నాయి చూసిరా. ఏ నా గొడుగులో పడ్డారేంద్ర అయ్యా మీరు?
ఇది తీసుకడదేనా?
కరెక్ట్
చూడాలి, ఏదైనా రిలీజ్ చేసేసాం. ఎట్లా పోతుంది చూడు.
అడిగారు ఇద్దరు.
ఏగే
అయ్యో అమ్మా హై
पूरी तेल लग रहे क्या भाई?
ఏం గాయస్ మొత్తం ఇవే మూడ్ ఆఫ్ చేస్తున్నాయి మొత్తం. నాకైతే చిన్నవి పడుతున్నాయి చాలా. మన లోకల్ చెరువులో పడితే మాడ పాంప్లెట్లు దమ్ చేస్తున్నాయి, ఈడేమో ఈ రవ్వులు దమ్ చేస్తున్నాయి ఈడ చిన్న చిన్న. ఏ ఏ ఏ ఏ రైట్,
చూసాడు చేప చూడండి, చక్కగా పోయేది థర్మోకాల్కి చిక్కింది. వెళ్తలేదు, అప్పటి నుంచి తగలాడుతున్నా.
అది మన కాదు ఫ్రెండ్స్, ఓన్లీ వాళ్ళది తాడు ఉంటుంది కదా, దానికి తాకింది అది. బొడ్డి పేరు
खींचे तो टूट जाता.
చూడు జాత వాళ్ళ గలం జాత వేస్ట్. कैसा करेंगे रे?
दूसरा रस्सी डालेंगे.
दे कौन सा भी रस्सी. లైక్ మనకైతే ఇన్ని చేపలు పడ్డాయి అలా ఎన్నిగానే ఉన్నాయి చూడండి. మీకు కిందేసి చూపించాలంటే ఆడికి పోవాలి, బాగానే పడుతున్నాయి. ఇగో ఒకసారి చూసుకోరి ఎన్నిగానే ఉన్నాయో. రవ్వులే అన్నీ, రవ్వు ఒక్క పాంప్లెట్ పడ్డది అంతే. ఇంకా చిన్న పాంప్లెట్లు అయితే దమ్ము చేసినాయి చాలా. ఇది మనకి వచ్చేసి మాసాయిపేట. ఇవాళ జస్ట్ చిన్న దానికి వచ్చిన, రేపు చూపిస్తా అసలు మెయిన్ చెరువు ఇగో ఎట్లా కొట్టినా. ఇంకా అన్నీ చేపలు ఇన్నే మసులుతున్నాయి, రేపు చూపిస్తా. కట్లయితే కంపల్సరీ కొట్టి చూపిస్తా రేపైతే. రైట్ ఫ్రెండ్స్, ఇంకా వీడియో నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకొని.